Hi friends, welcome back to my channel Madhavi vibes. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ స్వామివారి కృప మీపై ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు మా గృహంలో జరిగిన వినాయక చవితి వేడుకలు చూద్దాం. బంతిపూలు తీసుకొచ్చి చక్కగా గుచ్చాము. రెండు కలర్స్ తీసుకొచ్చాము, ఎల్లోను ఇంకో కలరు. స్వామివారు పూజ ఇంకా అవలా వచ్చి కూర్చున్నారు, బంతిపూలు గుచ్చుతానంటున్నారు. పూజలు, నోములు, వ్రతాలు ఏం చేసినా విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజ గణనాథునికి చేస్తాం కదా, పార్వతి తనయుడికి. అతని అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయి. రంగవల్లికలు ఇంటి ముందు రంగవల్లికలు దిద్దాలి కదా పండగ రోజు విశేషంగా. స్వామివారికి స్వాగతం చెప్పడానికి ఫ్లవర్ డెకరేషన్, గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి బంతి పూలు కట్టాము చూడండి, మామిడి తోరణాలు. భాద్రపద శుక్లపక్ష చవితి రోజు వినాయకుడు జననం కదా. ఈరోజు వినాయకుడు పుట్టినరోజు. పసుపు, కుంకుమ, పువ్వులు, మామిడాకులు. అక్షింతలు, దీపారాధన, దీప ధూప నైవేద్యాలతో స్వామివారికి విశేషంగా అలంకరించాం. 21 రకాల పత్రులతో స్వామివారి దండ చూడండి ఎంత బాగుందో. గొడుగు, బొజ్జగణపయ్య. మా గృహములో ఇది ఇంట్లో స్వామివారు. మనం ఏం పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడిని తెలుసుకోవాలి కదా, అందరికీ మంచి జరుగుతుంది. స్వామివారికి పంచభక్ష పరమాన్నాలు.
పాయసం, వడపప్పు, ఉండ్రాళ్ళు, గారెలు, నారికేళం, అరటిపళ్ళు, బొజ్జగణపయ్య. జయ గణనాథ జయ శుభనామ సర్వము నీవనే కదా పదే పదే ప్రార్థించితి గణనాథ. అక్షంతలు మనం ఈరోజు నెత్తి మీద జల్లుకోవాలి, ఎందుకంటే చంద్రుని చూడకూడదు ఈరోజు.